ఆయన ఓడిపోయినాక ఇక గెలిచిన టార్చర్ పెడుతుంటాడు అన్న. ఇప్పుడు ఈడ బీజేపీ ఆయన గెలిచిండు, ఆయన ఏ ప్రోగ్రామ్కి రాణిస్తలేడు. ఈయన ఎంపీలను పట్టుకొస్తాడు, మంత్రులను పట్టుకొస్తాడు, అన్ని ఇనాగ్రేషన్లు ఈయనే చేస్తాడు షబ్బీర్ అలీ అన్న. చేస్తే చేసిండు కానీ ఒక్క రూపాయి దేవేందన్న. అడుగు కదా మీ ముఖ్యమంత్రిని గట్టిగా, మన నిజామాబాద్కి ఏమైనా చేయమని అడుగు, మన కామారెడ్డికి ఏమైనా చేయమని అడుగు. ఎందుకు అడగడం లేదు? మీరు నిజామాబాద్లో పోటీ చేసిరు, అక్కడ ఒక్క రూపాయి ఇవ్వలే. మీరు కామారెడ్డిలో పోటీ, కామారెడ్డి మనిషి మీరు, కామారెడ్డిగా నాంబడేసో ఆగే ఎందుకు ఏం పని చేస్తలేరు అన్న? ఒక్కటంటే ఒక్క రూపాయి ఇస్తలేరు. అసలు ఈ వరదలు ఎందుకు వచ్చినాయి కూడా మనకు తెలుసు. ఈ వరద బురదకు కారణమైన వాళ్ళు మొన్నటిదాకా బీఆర్ఎస్లు ఉన్నారు, ఇప్పుడు కాంగ్రెస్లోకి పోయినారు. వాళ్ళని అప్పుడేమనలేదు, ఇప్పుడేమంటలేదు. ఇక మరి ముఖ్యమంత్రి గారు ఏం చర్యలు తీసుకుంటారో, మరి HYDRA అసొంటి వ్యవహారం ఇక్కడ కామారెడ్డిలో కూడా పెడితే మొత్తం చెత్త సాఫ్ అవుతుందేమో, ఒక్కసారి దయచేసి ఆలోచన చేయాలని చెప్పి తీసుకుంటారో. మరి HYDRA అసొంటి వ్యవహారం ఇక్కడ కామారెడ్డిలో కూడా పెడితే మొత్తం చెత్త సాఫ్ అవుతుందేమో, ఒక్కసారి దయచేసి ఆలోచన చేయాలని చెప్పి నేను కాంగ్రెస్ పార్టీని కోరుతా ఉన్నా. అదేవిధంగా ఇక్కడ మన గెలిచినటువంటి ఎమ్మెల్యే బీజేపీ వెంకటరమణారెడ్డి గారు, ఆయన తాజా సీఎం నోడగొట్టిండు, మాజీ సీఎం నోడగొట్టిండు, చరిత్రలో నిలిచిపోయిండు జాయింట్ కిల్లర్ లెక్క. అద్దప్తే ఆయన మాత్రం ఏం సాధిస్తలేరు. బీజేపీ పార్టీ మేమింత మేమింత అంటారు. కనీసం గిన్ని వరదలు వస్తే బీజేపీ వాళ్ళు వచ్చి పెరేడ్ చూసినట్టు చూసి.